మరి నేటికి వేయకపోతే IR ఇవ్వాలి కదండి. మీటింగులో ఏమీ తేల్చరు. ఆనాడు సిపిఎస్ రద్దని ఆయన చెప్పిపోయాడు, అది రద్దు కాలేదు. ఈనాడు పెన మీద నుంచి పొయ్యిలో పడ్డామనేసి రద్దు కాకపోగా చిత్ర విచిత్ర పరిస్థితులు ఎదుర్కొంటున్నాం విద్యారంగంలో. మనం అనుకున్నాం. కాబట్టి మిత్రులారా, మా గమనిక ఆఫీసులో ఎక్కువగా మీరందరూ కూడా ఇలా ఇక్కడ కూర్చొని అడిగితే పని జరగదు, రోడ్డు ఎక్కాలి, ఉద్యమాలు చేయాలి. ఉద్యమాలు చేస్తే కానీ మనం ఏదైనా కానీ సాధించుకోలేము అని చెప్పడం అనేది జరిగింది. మిత్రులు చెప్పారు, రెండు వేల మూడుకు ముందు ఎవరైతే పరిస్థితి అలా గమ్యగోచరంగా ఉంది. సిపిఎస్ అన్నారు, ఇలా రకరకాల కొత్త భాషలు చెబుతూ ఉన్నారు. మనకు కావలసిన ఓపీఎస్ గురించి మాత్రం మాట్లాడలేదు. కావున కామ్రేడ్స్, రానున్న కాలం మేము భావించేదైతే
గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి రాజేష్.
అది విన్నవించడం అవనివ్వండి, మనవి చేయడం అవనివ్వండి, నిరసన తెలియచేయడం అవనివ్వండి, చేసింది కేవలం ఉపాధ్యాయ సంఘాలు మాత్రమే మొదలుపెట్టినాయి గత ప్రభుత్వంలో కూడా. మరి ఇప్పుడు కూడా ఈ FAPTO ధర్నా పిలుపు ఇవ్వడానికి ముందు కూడా మన జేఏసీ సమావేశం కూడా జరిగింది. కానీ మీ అందరికీ తెలుసు, ఉపాధ్యాయ సంఘాలు మాత్రమే ఫ్యాప్టోగా ముందుకు వస్తున్నాయి తప్ప జేఏసీ తరఫున అయితే వాళ్ళైతే రాకులా. మరి చివరి టైంలో వచ్చినప్పుడు పిఆర్సీలో ఎలా ఎలా అయిందో, మరి ఆ కథ అంతా మళ్ళీ చివరికి ఎలా మారింది అనేది మనందరికీ కూడా తెలిసింది. కానీ ఉపాధ్యాయులు మాత్రమే ఉన్నాయంటే మరి అందులో ఉన్నటువంటి మీరు అన్ని చూశారు, సిపిఎస్ దగ్గర నుంచి, IR దగ్గర నుంచి, పిఆర్సీ దగ్గర నుంచి, ఇవన్నీ ఉపాధ్యాయులు మాత్రమే కావాలా? మరి జేఏసీలో సభ్య సంఘాలుగా ఉన్న వాళ్ళకి అవసరం లేదా? మరి వాళ్ళకు కూడా కావాలి, కానీ జేఏసీలోనే ఉండాలి మనము. మరి కానీ వాళ్ళు కలిసి రాకపోవడం అనేది మరి చాలా దురదృష్టకరం అది. మరి అట్లాగే మరి వాళ్ళు ఆ ఇచ్చినటువంటి దానికి ఆయన సమాధానంగా పెట్టాను. అది ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ప్రభుత్వం అధికారంలోకి రాగానే మెరుగైన పిఆర్సీ ఇస్తాము, IR ప్రకటిస్తామన్నారు. అయ్యా తొమ్మిది నెలలు అయిపోయింది కాబట్టి గుర్తు చేయడం అనేది తప్పేం కాదు, అడగంది అమ్మాయినా పెట్టదు. వాళ్ళు అడగట్లేదంటే వాళ్ళకి అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి. మరి కానీ ఉపాధ్యాయులకి కేవలం జీతాల మీద మాత్రమే ఆధారపడి బతికే వాళ్ళు కాబట్టి ఏ ప్రభుత్వాన్నైనా సరే, గత ప్రభుత్వాన్ని అడిగాం, ప్రభుత్వం మోసం చేస్తే వాళ్ళకి ఎలాంటి ఫలితం ఇవ్వాలనేది ఉపాధ్యాయులు ఇచ్చారు, ప్రజలు ఇచ్చారు. అట్లాగే ఇక్కడ కూడా అంటే వాళ్ళు ఇచ్చినటువంటి దానికి ఇచ్చారు, ఇచ్చిన దానికి సంతోషం వ్యక్తం చేస్తాం, ఇస్తే ఇస్తామనే చెప్పారు. అలాగే.